యా, చూస్తున్నానండి.
బిగ్ బాస్ లో ఫేవరెట్ ఎవరు?
నాకు తనుజ అండ్ భరణి అండి.
ఓకే, తనుజ ఫేక్ అంటున్నారు కదా చాలా మంది, ఏమంటారు?
అది వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్ అండి. అంటే వాళ్ళ అట్లా అంటున్నారు, బట్ ఫేక్ అయితే లేదు. She very genuine and she very cute.
Okay, So మన బిగ్ బాస్ లో తనుజకు మాత్రమే ఎక్కువసేపు ఇచ్చారు, ఒక గంట సేపు ఇచ్చారు వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు.
Yeah, తనకి అంత బయట క్రేజ్ ఉంది కాబట్టి మేబీ అలా ఇచ్చి ఉండొచ్చు, ఫేవరిజం కూడా అనొచ్చు.
అంటే ఫేవరెట్ ఒప్పుకుంటున్నారు కదా ఫేవరిజం అని.
ఆ, తను క్యూట్ క్యూట్ మాటలకి, తన బాండింగ్స్కి మేబీ అందరికి అలానే అనిపిస్తుంది కదండి అట్లా.
ఓకే, తనుజ వర్సెస్ ఇమానుయల్ ఇద్దరులో ఎవరు జెన్యున్ ఎవరు?
ఇద్దరు జెన్యునే అండి.
ఒకళ్ళు చెప్పండి.
ఆ, లేదు, తనుజ అనిపిస్తుంది.
ఎందుకు తనుజ?
ఆ, ఎందుకు అంటే she my favourite contestant and ఇంకా బాగా ఆడుతుంది, ఎఫర్ట్స్ పెడుతుంది. కానీ తను అందరు నెగిటివ్గా తీసుకుంటున్నారు. గుడ్ వేలో చూస్తే she very innocent.
So మన బిగ్ బాస్కి వచ్చిన ఫ్యామిలీస్లో ఏ ఏ ఫ్యామిలీ మీకు బాగా కనెక్ట్ అయింది?
నాకు సంజన గారి ఫ్యామిలీ కనెక్ట్ అయింది. తను అన్ని డేస్ కిడ్స్ని వదిలేసి, వైఫ్ హస్బెండ్ని వదిలేసి, సో తను ఉంది కదా ten weeks, she very pretty, very cute.
Okay, So Emmanuel Emmanuel కాదు, సుమన్ శెట్టి వైఫ్ వచ్చి తనుజ అన్నది కదా, తన హైప్ కోసం ఉంటుంది అన్నారు.
Yeah, అది అది కంప్లీట్లీ వెరీ బ్యాడ్ అండి. అలా పోర్ట్రే చేయడం కరెక్ట్ కాదు. ఆ, భరణి గారు, తనుజ, ఇమాన్యుయల్, కళ్యాణ్.
రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు బిగ్ బాస్లో?
How could I judge brother? ఎలా చెప్పాలి?
ఫేవరెట్ చెప్పండి.
లైక్ ఇమాన్యుయల్ విన్నర్ అనిపిస్తుంది, తనుజ రన్నర్ అనిపిస్తుంది.
ఇమానుయల్ విన్నర్. ఓకే, so తనుజకి ఓటింగ్ పరంగా తక్కువ వచ్చింది కదా చాలా మంది, కానీ తనుజని విన్నర్ అంటున్నారు ఎందుకని?
Yeah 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 of course, but ఇప్పుడున్న సిచ్యువేషన్లో తనుజ, అప్పుడు ఎండింగ్లో తెలియదు కదండి అది.
ఓకే, తనుజ వర్సెస్ కళ్యాణ్ ఇద్దరులో ఎవరు బెస్ట్?
నాకు తనుజ బెస్ట్ అండి.
ఎందుకు తనుజ?
తను ఆడే విధానం కానీ అందరితో బాగుంటుంది. బట్ తను ఫేవరిజం అనుకుంటున్నారు కొంతమంది, కొంతమంది సపోర్ట్ కోసం వీళ్ళతో ఉంటుందేమో అని అనుకుంటున్నారు. కానీ షీస్ కైండ్.
కళ్యాణ్ చాలా మంది సాక్రిఫైస్ చేశాడు కదా, అదే టైమింగ్ టైమింగ్ కోసం, ఫ్యామిలీ టైం కోసం, ఏమనిపించింది?
యా యా అది కూడా యా చాలా బాగా అనిపించింది. అంటే తన స- తన సెల్ఫిష్గా బిహేవ్ చేయకుండా అవతల పర్సన్ గురించి ఆలోచించి అలా డెసిషన్ తీసుకొని రియల్ ఆర్మీ అనిపించింది.
బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఫేక్ పర్సన్?
నాకు రీతు చాలా ఫేక్ అనిపిస్తుంది.
ఫేక్ పర్సన్ ఎందుకు ఫేక్?
యా, ఫేక్. ఎందుకు అంటే see, తను అందరితో తన పర్సనల్ లైఫ్ ఏంటో we don't know, but బిబ్బీకి వచ్చేసి డెమోన్ని మాత్రం చాలా ట్రిగర్ చేస్తుంది. సో ఆ ప్రకారంగా చూస్తే రీతు ఫేక్.
ఓకే, దివ్యాలు మాత్రం కూడా వచ్చి బాగా అందరితో కలి కలిసిపోయారు కదా, ఎట్లా అనిపించింది?
యా, అసలు వెరీ గుడ్ అండి. నాకు చాలా బాగా అనిపించింది ఎపిసోడ్, అసలు క్యూట్ అనిపించింది. అవునండి.
ఈ వీక్లో నామినేషన్స్లో ఎవరు ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు బయటకు వెళ్ళాలంటే?
నీ ఓటింగ్ ప్రకారంగా అయితే దివ్యానే లీస్ట్లో ఉంది కదా బ్రో, సో దివ్య వెళ్తుందని అనుకుంటున్నాను.
ఎందుకు దివ్య?
దివ్య ఎందుకు థాట్ అయితే ఉంది బ్రో, చూడాలి ఎవరు వెళ్తారు.
అంటే తనుజతో ఎవరైతే గొడవ పడతారో వాళ్ళు బయటకు వెళ్తారంటున్నారు, అందుకనా?
అది కరెక్ట్ కాదు. సి, వాళ్ళ వాళ్ళ గేమ్ పరంగా, ఆడియన్స్ ఓటింగ్ పరంగా వెళ్తుంది. తనుజ
సో అంటే మా టీవీ వాళ్ళు కానివ్వండి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు అంటారు బయట.
లేదు, ఎందుకు తనుజాను కూడా తిట్టిన డే డేస్ కూడా ఉన్నాయి కదా వీకెండ్లో.
ఆ.
తనుజాకి కూడా చాలా టైమ్స్ కూడా అరిచారు కదా నాకు సార్.
అంటే తనుజ కూడా నాగార్జున గారికి ఎదురు చెప్తుంది, ఆయన మాత్రం ఏమంటలేదు ఆవిడని.
ఎందుకు ఎదురు? తను అక్కడ స్ట్రాంగ్గా రేస్ చేస్తుంది, ఇది కాదు సార్ ఇది సార్. నాకు సార్ ఏముంది సార్, వాళ్ళ మేనేజ్మెంట్ ఏం చెప్తారో అదే అక్కడ చెప్తాడు. తన ఎపిసోడ్ చూస్తే అరే ఛీ, అందుకే దీ దీనివల్ల ఈమె ఇట్లా అరిచిందేమో అని తెలిసి ఉంటుండే మేబీ.